సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల నలభై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గహనారణ్యే ఘనాంధకారే బంధుజనాః యే స్థితా గహ్వరే తత్ర మయి సంచరణీయం లోకహితం మమ కరణీయం. భావం: ఘోరారణ్యమునందు చిమ్మ చీకటిలయందు బంధుజనులెందు ఉందురో అచ్చటనే సంచరించవలెను. లోకహితానికై కృషి చేయవలెను. అతి భయంకర ఘోరారణ్యంబునందు కనగలేనట్టి చిమ్మ చీకటులయందు బంధుజనులెందు నుందురో అందు నుండి శ్రేష్ఠ కార్యముకై కృషి చేయవలయు. శ్రేష్ఠ కార్యముకై కృషి చేయవలయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.